బోగోలు మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం బోగోలు సెంటర్ వద్ద ఎస్సీ ఎస్టీ జేఏసీ సమన్వయ సమావేశం నిర్వహించారు. తొలుతగా అంబేద్కర్ విగ్రహానికి దాసరి బాబురావు, బుర్రి వెంకట్రావు, బత్తుల రవిచంద్ర, పర్రి గోపి పూలమాల అలంకరణ చేయగా తదుపరి సభ ప్రారంభమైంది. లిటిల్ ఇంగ్లాండ్గా పేరొందిన అన్ని వర్గాల వారిని సమంగా ఆదరించిన లోకో షెడ్తో భారతదేశ వ్యాప్తంగా రైల్వేలో చరిత్ర సృష్టించిన బోగోలు మండల కేంద్రంలో దళితులు, అణగారిన వర్గాలైన ఎస్సీ ఎస్టీలపై బీసీలు దాడి చేయటం సరికాదని నిరసిస్తూ కావలి నియోజకవర్గంలో బీసీల నుండి అత్యున్నత స్థాయికి చేరిన వారు ఈ పరంపరకు అడ్డుకట్ట వేయాలని, తమ తమ సామాజిక వర్గాలను ఈర్ష్యా ద్వేషాలకు అతీతంగా ఉంచాలని తెలిపారు.
లిటిల్ ఇంగ్లాండ్గా పిలువబడేటువంటి బిట్రగుంట ప్రపంచ దేశాల సంస్కృతులన్నిటికీ నిలయంగా ఉన్నది. ఒకప్పుడు ఆధ్యాత్మికంగా కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి బిట్రగుంటలో ఐక్యతకు మారుపేరుగా ఉన్నటువంటి బోగోలు మండలం ఇటీవల కాలంలో దళితులపై ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తాయి. అయినప్పటికీ కూడా దళితుల మధ్య ఐక్యత లేకపోవడం వల్ల ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి అవమానాలకు, దాడులకు గురికావాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉందని బోగోలు మండలంలో ఉన్నటువంటి దళితులందరినీ శ్రీ బత్తుల రవిచంద్ర గారు ఎస్సీ ఎస్టీ జేఏసీ బోగోలు మండలం తరఫున ప్రతి నెల కానీ ప్రతి పదిహేను రోజులకు కానీ దళితుల ఐక్యత సమావేశాలు ఏర్పాటు చేసి ఏ గ్రామంలో పదహారు పంచాయతీల్లో ఏ ఇబ్బందులు తలెత్తినా కూడా అందరూ సామూహికంగా బోగోలులో సమావేశమై తగు నిర్ణయాలు తీసుకుని పోరాటం చేసేదానికి వారికి న్యాయం జరిగే వరకు ఏ విషయంలో కూడా అందరూ సమైక్య నిర్ణయాలు తీసుకుంటామని అంబేద్కర్ గారి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తూ, ఇది ఎవరిని ఉద్దేశించి ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకంగా చేసేటువంటి ప్రయత్నం కాదు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత వర్ధిల్లాలని ప్రతి వేదిక మీద ప్రస్తావించే మేము బీసీ సోదరుల నుంచే వివక్ష ఎదుర్కోవడం, బీసీ సోదరుల నుంచే దాడులకు గురి కావడం చాలా బాధ కలిగిస్తూ ఉంది. ఇక మీదట ఇటువంటి పునరావృతం కాకూడదని మండలం నుంచి ఉన్నటువంటి బీసీ నాయకులు కానీ, నియోజకవర్గం నుంచి అత్యున్నత స్థానాల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు కానీ ముక్త కంఠంతో దీన్ని ఖండించాలని, ఎస్సీల మీద ఎస్టీల మీద జరిగే దాడుల్ని ఎట్టి పరిస్థితుల్లో వారు ఎంత స్థాయి వారైనా అంగీకరించేటువంటి పరిస్థితి లేదని, వారి కమ్యూనిటీకి సంబంధించి ఆయా కమ్యూనిటీస్ ఆయా సమాజాలు వారి వారి బంధువులకు, వారి వారి ప్రజలకు, వారి వారి ప్రజా సమూహాలకు దళితులపై ఎస్టీలపై దాడులకు ఇక మీదట చెల్లు చెల్లు కావని వారే ఫుల్ స్టాప్ పెట్టాలని వారికి విన్నవిస్తూ ఉన్నాం. దళితులపై దాడి చేస్తే బీసీలపై కూడా చేసినట్లే మీరున్నటువంటి అగ్రనాయకత్వాలు కూడా దళితులపై దాడి జరిగినప్పుడు ఫెయిల్యూర్ అయినట్లే మీరు కూడా అని చెప్పి ఈ వేదిక నుంచి ప్రస్తావిస్తూ, ఇకపై దళితులపై ఎస్టీలపై జరిగే దాడులు ఫుల్ స్టాప్ పెట్టాలని నాయకత్వంలో ఉన్నటువంటి బోగోలు మండలంలో ఉన్న బీసీ నాయకులు, ఓసీ ప్రాతినిధ్యం వహించేటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులకు విన్నవిస్తూ.
నెల్లూరు మాలలకి యాదవులకి గొడవ జరిగింది. ఇదే సామాజిక వర్గం పదహారు గంటల్లో దెబ్బలు లేనటువంటి మాలవారిని పదహారు గంటల్లో రేత్రి రేత్రి రిమాండ్ పెట్టి పంపించేస్తారు. ఇదే ఎస్సీ పాపారావు గారు, అల్లూరి ఎస్సీ గారు, డిఎస్పీ గారు కేసులు అయితే ఇతరులకు తీసుకోవాలి. అదేవిధంగా దాగదత్తి మండలం కూటికి లేనటువంటి నిరుపేదలైనటువంటి హరిజనులు మాల కులానికి చెందిన ఐదు ఇళ్ళు ఉన్నాయి అనంతపురం గ్రామంలో. రేత్రి రేత్రి పోయేసి వాళ్ళ రెండున్నర ఎకరా పొలంలో గడ్డి మందు కొట్టేసి గడ్డి మందు కొట్టేసి ఇది ఎవరు చేశారని ఎంక్వైరీ చేస్తే పై ఉన్నటువంటి సామాజిక వర్గం, అదే సామాజిక వర్గం ఈరోజు మన బోగోలు మండలం అల్లెమడుగు పంచాయతీ మజిరా తెల్లగుంట గ్రామం మీద పడి నానా బీభత్సం. అంటే రెండో తేదీ రెండున్నర నుంచి కనీసం నాలుగున్నర గంటల దాకా పోలీసు వాళ్ళకి తెలిసింది. పోలీసు వాళ్ళు ఏం చేయాలా, దొంగలు పట్టుకోవాలంటే ఆరన్ లేకుండా రావాలా. వీళ్ళు ఊరు ఎంట్రన్స్ లోనే ఆరన్ వేసుకొని మీరు పారిపోండి, మీరు పారిపోండి, మీరు పారిపోండి అని చెప్పేసి ఆరన్ మోగించుకుంటా వచ్చి ఆ దొంగలు ఊరు ఉంటారట. దొంగలు ఉండేదానికి అవకాశం లేదు, గోండాలు ఉండేదానికి అవకాశం లేదు. కాబట్టి వాళ్ళంతా పరారైపోయారు. ఒక మూడు బైకులు, ఒక ముగ్గురు మనుషులు పంపిస్తే వాళ్ళకి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి రాసి మర్యాదలు చేసి మళ్ళీ రాత్రి ఇంటికి పంపించేది. ఉదయానికి నామకే వాసికి తీసుకుంది. ఈ తెల్లగుంట అల్లెమడుగు పంచాయతీ తెల్లగుంట మీద ఇక్కడ ఇందాక సార్ చెప్పినట్టు మనకు ఊరో శత్రువులు లేరు. మనలోనే దళితులను చెప్పుకోబడ్డ అగ్రకుల ఆ వర్గమే మనకి శత్రువు. చాలా మంది కూడా పెద్దలు కూడా ఇది మనసులో చెప్పుకొని అందరూ బాధపడుతూ ఉంటారు. మనకి ఎక్కడో లేరు శత్రువు, ఇంతకుముందు వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఊరు లేరు, ఇప్పుడు ఉండేది మనకి వీళ్ళు శత్రువు. మూడు వందల మొత్తం రాస్తా రోకో చేసి ధర్నా చేస్తే అప్పుడు బ్రదర్ వాళ్ళు పోయేసి కావల్లో కేసు కట్టిస్తే అది కూడా క్రైమ్ డెబ్బై ఏడు బై ఇరవై ఐదు డెడ్లీ not weapon.
ఈనాడు జేఏసీగా తొలి అడుగు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ముప్పై ఏడు మండలాల్లో తొలి అడుగు ఈనాడు మన బోగోలు మండలం నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ మరో కారం చెడు ఘటన జరగకుండానే మన ఏదైతే తెల్లపాడు గ్రామంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని మన దృష్టిలో పెట్టుకొని మరి మాకు సోమశేఖర్ అయినటువంటి పెద్దలు, సీనియర్ దళిత నాయకులు వాళ్ళ ఆధ్వర్యంలో జేఏసీ కమిటీగా ఏర్పడి ఏదైతే దళితుల హక్కుల కోసం దళితుల మీద జరుగుతున్న భౌతిక దాడుల గురించి వ్యతిరేకంగా మరి అదేవిధంగా ఈ జిల్లాలో ఈనాటికి ప్రజాప్రతినిధి లేరు. ఈ జిల్లాలో దాదాపుగా తొమ్మిదిన్నర లక్షల మంది ఎస్సీ మాలలు మాదిగలు ఉంటే ఇక్కడ ఎస్టీ వచ్చేసి రెండు లక్షల ఇరవై మంది ఉంటే ఈరోజు ఈ యొక్క జిల్లాలో దళితుల పక్షాలు నిలబడి మాట్లాడేటువంటి ప్రజాప్రతినిధి లేడని చెప్పేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ పెద్దలందరూ కూడా జేఏసీ కమిటీగా ఏర్పడి ఇక్కడ దళితుల మీద మరి ఎస్సీ ఎస్టీ వర్గాల మీద ఎవరైతే దాడులకు ప్రయత్నించాలనేటువంటి ఆలోచన లేకుండానే ముందస్తుగానే మేము కఠిన చర్యలు తీసుకునేదానికి మా యొక్క జేఏసీ కమిటీ ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఇక్కడ నుంచి ప్రారంభం కాబోతుంది.
మొన్న తెల్లగుంట గ్రామంలో జరిగినటువంటి దాడి మీద మేమందరం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు అన్నీ కూడా కలిసి వచ్చి అక్కడికి వచ్చేసి అక్కడ పరామర్శించి ఆ సంఘటన మీద పోలీసులతో మాట్లాడేసి వెళ్ళడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగి ఇంతకాలం అయినప్పటికి కూడా ఆ సంఘటన మీద సరైనటువంటి విచారణ చేయకపోవడం, అలాగే సరైనటువంటి కేసులు కట్టకపోవడం, బాధితుల పక్షాన నిలబడకపోవడం వల్లే ఈ మేమందరం కూడా ఈరోజు ఇక్కడ నిలబడాల్సి వచ్చింది. నిజంగా ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు వాళ్ళు రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటే ఇలాంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదనేది ప్రజాప్రతినిధులైనటువంటి వీళ్ళు ప్రశ్నించుకోవాలి. ఈ బోగోలు మండలంలో ఇలాంటి సంఘటన జరిగితే ఈ నియోజకవర్గ పరిధిలో కోతవేడు దూరంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మాట్లాడకపోవడం, అలాగే ప్రతిపక్ష నాయకులు మాట్లాడకపోవడం, అలాగే ఈ మిగిలినటువంటి అధికార వర్గం మాట్లాడకపోవడం అనేది చాలా దారుణంగా, చాలా నిజంగా ప్రశ్నించాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకు ఆలోచించట్లేదు అంటే కారంచేడు లాంటి దుర్ఘటన, అలాగే చుండూరు లాంటి దుర్ఘటన జరిగిన తర్వాత వాయిస్ లేపుతారా మీరు? ఇది ఎంతవరకు సమంజసం? మేము అడుగుతున్నాము. తెల్లగుంట గ్రామంలో ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఇద్దరు మేజర్లు అయినటువంటి వ్యక్తులు పెళ్లి చేసుకుంటే ఆ సంఘటన మీద గ్రామం మొత్తం మీద దాడి జరగడం అనేది నిజంగా చాలా దుర్మార్గం అనే విషయం మీకు అర్థంగా మీకు తెలియదా? మరి తెలి తెలిసినప్పుడు చట్ట ప్రకారంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీపై లేదా?
ఆ చట్టపరిధి చట్టపరిధిలో పనిచేయాల్సినటువంటి పోలీసులే సరైనటువంటి సెక్షన్లు కట్టకుండా ఏదో తూతు మంత్రం కేసులు కట్టడం అనేది మేమందరం కూడా ఖండిస్తున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ ఏర్పడినటువంటి జేఏసీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ దాడులు జరిగినా దళితుల మీద దాడులు జరిగే క్రమంలో మా ఉద్యమాలు కూడా వీగిపోవడానికి చాలామంది కొంతమంది నాయకులు కూడా కారణమవుతున్నారు. కానీ ఇక మీదట అలా జరగకుండా ఈరోజు ఇక్కడ నుంచే ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తున్నాము. జేఏసీగా ఏర్పడి బోగోలు మండలం నుంచి రాష్ట్రం అంతా ఎక్కడ దళితుల మీద దాడులు జరిగినప్పటికీ కూడా మేమందరం కూడా ముక్త ముక్త కంఠంతో ఖండించడానికి, అలాగే ఉద్యమం చేయడానికి కూడా సిద్ధమవుతున్నామని, పోరాటం చేసి మా మా హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కులను కాపాడుకోవడం కోసం మేమందరం కూడా పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉన్నామని ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాం.